వాళ్ళ వ్యవహారంలో మార్పు రాలే. ఎంతసేపు ఈ తెలంగాణ ప్రజలదే తప్పు, ఈ తెలంగాణ ప్రజలు తెలివిలేని వాళ్ళు, అనవసరంగా మమ్మల్ని ఓడించారు అనే విధంగా ఇప్పటికీ కేసీఆర్ కుటుంబం ఆలోచన చేస్తుందే తప్ప, మేము తప్పు చేశాము, మేము పొరపాటు చేశాము, మేము అహంకారంగా వ్యవహరించాము, అవినీతికి మా ప్రభుత్వం పాల్పడింది, మేము కుటుంబాన్ని పోషించాము, అప్రజాస్వామ్యంగా వ్యవహరించామని ఒక్కరోజు కూడా ఇంతవరకు బీఆర్ఎస్ పార్టీ కానీ కేసీఆర్ కుటుంబం కానీ పశ్చాత్తాపం వ్యక్తం చేయలేదు. మరి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ మా గొప్పతనమే అనే విధంగా వ్యవహారం చేస్తూ ఉంది. వాస్తవానికి కేసీఆర్ మీద కోపానికి ఆ రోజు గ్యారంటీల పేరుతో ఆకర్షించినటువంటి కాంగ్రెస్ పార్టీకి ఓటేశారు తప్ప కాంగ్రెస్ పార్టీ మీద విశ్వాసం పూర్తిగా లేదనే విషయం మరొకసారి స్పష్టమవుతా ఉంది. కాబట్టి ఈ దిశలో ఖచ్చితంగా రానున్న రోజుల్లో భారతీయ జనతా పార్టీ గ్రామ స్థాయి నుంచి నిర్మాణం చేయడం కోసము మేము ఈ 1 ఇయర్ వచ్చే సంవత్సరం అంతా కూడా సంస్థాగతంగా సమయం ఇచ్చి అందరం కూడా పర్యటిస్తాం. రానున్న రోజుల్లో గ్రామ కమిటీలు కావచ్చు, మండల కమిటీలు కావచ్చు, జిల్లా కమిటీలు కానీ అన్ని కమిటీలు మరి నూతన రక్తంతో ఈ యొక్క కొత్త శక్తితో ఈరోజు ఆ యొక్క కమిటీలు ఏర్పాటు చేసుకుంటాం. ఆ కమిటీల నేతృత్వంలో ప్రజా సమస్యల మీద పోరాటాలు నిర్వహించి వచ్చే శాసనసభ ఎన్నికలు ఎప్పుడు జరిగినా కూడా తెలంగాణలో పార్టీని విజయపథాన నడపాలనేటువంటి లక్ష్యంతో ముందుకెళ్తాం. ఎందుకంటే నేను రాజకీయంగా ఈరోజు విమర్శలు చేయదలుచుకోలేదు. కాంగ్రెస్ పార్టీ అయినా బీఆర్ఎస్ పార్టీ అయినా వారు ఒకటే, వాళ్ళ ఆలోచన విధానం ఒకటే, వాళ్ళు చేస్తున్నటువంటి పనులు ఒకే విధానంగా ఉంటాయి. బీఆర్ఎస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు వాళ్ళు పెద్ద ఎత్తున పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించారు, కనీసం రాజీనామాలు చేయకుండా వాళ్ళు మంత్రి పదవులు ఇచ్చారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా కాంగ్రెస్ పార్టీ కూడా అదే విధంగా వ్యవహారం చేస్తూ ఉంది. ఆ రోజు తెలంగాణ భవన్ నుంచి ఈరోజు గెలిచినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు గాంధీ భవన్కి వెళ్తున్నారు. ఆ రోజు గాంధీ భవన్ నుంచి తెలంగాణ భవన్కి వెళ్ళారు. ఇంతే తేడా ఉంది. కాబట్టి ఈ రెండు పార్టీల యొక్క పద్ధతి మరి బొమ్మ బొరుసు లాంటి పద్ధతే. కాబట్టి రెండు పార్టీలు ఒకే తానుముక్కలే. తెలంగాణ సమాజం అంతా కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు రాష్ట్రంలో మరి ఈ రెండు పార్టీల కారణంగా గతంలో బీఆర్ఎస్ పార్టీ వ్యవహరించినటువంటి విధానం కావచ్చు, ఈరోజు కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తున్నటువంటి విధానం కావచ్చు, రాష్ట్రంలో పూర్తిగా మరి ఆర్థిక సంక్షోభం వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడింది. అభివృద్ధి కార్యక్రమాలు పూర్తిగా కుంటుపడే పరిస్థితి ఏర్పడింది.
రోడ్ల మరమ్మతులు చేయలేనటువంటి పరిస్థితి, మరి ఫీజుల రియంబర్స్మెంట్ చేయలేనటువంటి పరిస్థితి, ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లించలేనటువంటి పరిస్థితి, విద్యార్థులకు స్కాలర్షిప్స్ ఇవ్వలేనటువంటి పరిస్థితి, చాలా చివరకు రానున్న కొన్ని రోజుల్లో ఎటు దారి తీస్తుందో తెలియనటువంటి పరిస్థితుల్లో ఈ తెలంగాణ ఆర్థిక వ్యవస్థ ఈ రెండు పార్టీల కారణంగా ఈరోజు ఏర్పడ్డది. ఎంతసేపు వీళ్ళు తమ అసమర్థతను, తమ ఓటు బ్యాంకు రాజకీయాలను, తన అధికార దుర్వినియోగం చేసినటువంటి పనులన్నింటిని కూడా కేంద్ర ప్రభుత్వం మీద మాకేం సాయం చేయలేదనేటువంటి ఒక మరి అబద్ధపు ప్రచారం చేయడానికే ఈ రెండు పార్టీలు ఒడిగడుతున్నాయి తప్ప తమ తప్పులను, తమ ఓటు బ్యాంకు రాజకీయాలను గురించి ఎప్పుడు కూడా వాళ్ళు సరిదిద్దుకునేటువంటి ప్రయత్నం వాళ్ళు చేయడం లేదు. కాబట్టి ఈరోజు ఏ రకమైనటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి తెలంగాణ సమాజం అంతా కూడా ఈ విషయాన్ని గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. మరి బంగారు తెలంగాణ అని చెప్పి ఆయన చెప్పారు, ఈయన ప్రజాపాలన అని చెప్పి ఈయన వచ్చాడు. కాబట్టి బంగారు తెలంగాణ రాలేదు, ఆయన పోయాడు, ప్రజాపాలన అని చెప్పాడు, ఇంతవరకు ప్రజాపాలన రాలేదు. మరి ఈరోజు తెలంగాణ ప్రజలు కూడా రేషన్ కార్డ్స్ ఎప్పుడు ఇస్తారో తెలియదు, కొత్త పెన్షన్స్ ఎప్పుడు ఇస్తారో తెలియదు, ఇస్తున్నటువంటి పెన్షన్లను పెంచిస్తామని చెప్పాడు, దాని విషయం తెలియదు. పాత రైతు అభయహస్తం అన్నాడు, రైతు అభయహస్తం లేదు. మహిళలకు అనేక రకాల హామీలు ఇచ్చారు, అది ఎక్కడ వేసిన గొంగడు అక్కడే ఉంది. విద్యార్థులకు అనేక రకాల హామీలు ఇచ్చారు, అది ఎక్కడ వేసిన గొంగడు అక్కడే ఉంది. యువతకు అనేక రకాలుగా హామీలు ఇచ్చారు, నిరుద్యోగ భృతి అన్నాడు. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే సుమారు 400 పైచిలుకు హామీలు ఎక్కడ వేసిన గొంగడు అక్కడే ఉంది తప్ప ఈరోజు కాంగ్రెస్ హయాంలో మరి ఈ తెలంగాణ ప్రజలకు ఒరిగేదేం లేదు. ఆయన ఎంతసేపు రైతుల రుణమాఫీ గురించే మాట్లాడుతారు. రైతుల రుణమాఫీ కూడా ఎంత శాతం అయిందో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎంతమంది రైతులు 2 లక్షల రూపాయలు రుణాలు తీసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు.